హాయ్, హలో, నమస్తే. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు రోజుకో కొత్త మలుపు తిరుగుతూ ఉన్నాయి. అంటే వైఎస్ఆర్సీపీ అధికారం చేపట్టిన నాటి నుండి ఇవాళ వరకు, అంటే వారు అధికారం కోల్పోయిన తర్వాత నేటి వరకు చూసుకుంటే ఉంటే కనుక వారు రాజకీయ నాయకుల కంటే కూడా మన్మధుల్ని లేకపోతే రసికాగ్రేసరుల్ని తయారు చేస్తున్నారు. అంటే చట్టసభల్లోకి వారిని పంపుతారు. అంటే జనరల్గా చట్టసభల్లోకి ఎవరు పంపుతారండి? రాష్ట్రాన్ని అభివృద్ధి పదాలు నడిపేవారు, ప్రజా సమస్యల మీద పోరాడేవారిని, ప్రజా సమస్యల మీద చట్టసభల్లో గలమెత్తేవారిని, ప్రజా సమస్యలను తీర్చేవారిని చట్టసభలో పంపడం అనేది మనం చూస్తూ ఉన్నాం. కాకపోతే మరి వైఎస్ఆర్సీపీ వారిని చూస్తే మాత్రం ఇంకో రకంగా కనబడుతుంది. ఏంటంటే రసికులని, శృంగారగ్రేసులని, అంటే మన్మధుల్ని పంపుతున్నట్టు కనపడుతుంది. ఈ మాట నేను అంటే వారు నాయకులు చేసినటువంటి చేష్టలు కానివ్వండి, వారు చేసినటువంటి పనులు కానీ చూస్తుంటే ఈ మాట అనాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఎందుకంటే గతంలో చూసుకున్నటువంటి మంత్రిగా పనిచేసినటువంటి వైజాగ్ చెందినటువంటి ఒక నాయకుడు అరగంట అయితే చాలని చెప్పి అన్నాడు. తర్వాత ఇటు గుంటూరు జిల్లా చెందినటువంటి ఇంకో నాయకుడేమో గంట చాలని చెప్పి అన్నాడు. ఇంకో మహానుభావుడేమో వెనక నుంచి వాటేసుకుంటా అన్నాడు. ఒక మహానుభావుడైతే పూర్తిగా గంటనే చూపించాడు. అయితే తాజాగా చూసుకుంటే కనుక తన డ్రైవర్ని, ఒక దళితుడైన తన డ్రైవర్ని చంపి ఇంటికి డెలివరీ ఇచ్చినటువంటి ఎమ్మెల్సీ అనంతబాబు గారు వీడియో ఒకటైతే గత రెండింటి రోజులుగా నెట్టింటలో హల్చల్ చేస్తూ ఉంది. అంటే ఒక దళితుని చంపి డోర్ డెలివరీ చేసినటువంటి ఒక ఎమ్మెల్సీ మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. గతంలో ఒక అధికారితోటి అరగంట అయితే వస్తావా, అరగంట చాలని చెప్పన్న ఒక మంత్రి మీద ఆ రోజు చర్యలు తీసుకోలేదు. ఒక గంట చాలు మసాజ్ చేస్తుందా, అన్నీ చేస్తుందా అని చెప్పినటువంటి వారి పార్టీ ఆనాటి ఎమ్మెల్యే తర్వాత మంత్రి మీద కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. మరి ఆ తర్వాత చూసుకుంటే కనుక ఎమ్మెల్సీ అనే ఒక గౌరవప్రదమైన స్థానంలో ఉండి ఒక దళితుడైన తన డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ ఇచ్చిన తర్వాత కూడా అతని మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. సో వీటన్నిటిని కూడా వారు ఏదో గొప్ప మెడల్ ఇచ్చినటువంటి ఫీల్ అయ్యి ఇంకొక అడుగు ముందరగేస్తూ ఇవాళ ఎమ్మెల్సీ అనంతబాబు గారి వీడియో చూస్తుంటే మాత్రం నిజంగా రాజకీయాలు ఎటుపోతూ ఉన్నాయి, రాజకీయ పార్టీలు ఎటుపోతూ ఉన్నాయి, ఈ సమాజాన్ని వారు ఎటు తీసుకుపోతూ ఉన్నారు, ఈ సమాజానికి వారు ఏ సందేశం ఇస్తున్నారు దాని మీద నిజంగా మనం ప్రశ్నించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ఇప్పటికైనా సరే వైఎస్ఆర్సీపీ అధినాయకత్వం ఇలాంటి కామాంధుల మీద, ఇటువంటి దుర్మార్గుల మీద చర్యలు తీసుకోవడమే కాకుండా వారిని రాజకీయాలు దూరం పెట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ దిశగా వారికి ఆ మహానుభావ దేవదేవుడు సద్బుద్ధిని కలిగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. మరిన్ని తాజా సమస్యల కోసం మా ఛానల్ చూస్తూనే ఉండండి.